Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఇంటి ద్వారా ఉద్ధరింపబడ్డం, ఇంటి ద్వారా మన మానసిక స్థితిని సమతుల్యనగా చేసుకోవడమే మన వాస్తు ధర్మం చెప్పిందండి. ఇందులో భాగంగా మనోహర్ గారు 6726 అనేటటువంటి ఒక సబ్స్క్రైబర్ చాలా చాలా మంచి క్వశ్చన్స్ అడగడం అయింది. పురాతన వాస్తు ఫెయిల్ ఎందుకు అయిందంటే my opinion only is అని ఆయన చెప్పిన దాంట్లో రెండవ క్వశ్చన్కి రెండవ భాగం వీడియో చెప్తున్నాను నేను. ఆయన అందులో ఏం చెప్పారు, క్వశ్చన్ ఏంటి, మీరు ప్రతి వీడియోలో జన్మస్టారు దానికి సంబంధించిన ఇండివిజువల్ లెక్క అంటున్నారు, ఇంకా స్పేసెస్ అంటే ఒక బాత్రూము, లెట్రిన్, వంట, కార్నర్స్, బోరు, ఇలా ఆధునిక వాస్తు వాళ్ళు చెప్పిన మీరు ఒక్కటి ప్రస్తావించడం లేదు అంటున్నారు అనమాట. నేను ఈ రెండవ పార్ట్ ఏదైతే ఉందో ఈ ఆధునిక సిద్ధాంతాలు చెప్పే ప్రస్తావించట్లేదు అంటున్నారు. సార్, ప్రతి వ్యక్తి ఏదో ఒక ధర్మాన్ని అధ్యయనం చేయడం ద్వారా, ఏదో ఒక స్కిల్ని సంపాదించుకోవడం ద్వారా అది ప్రవృత్తి అవ్వచ్చు, ప్రవృత్తి అయ్యి వృత్తి అవ్వచ్చు, ప్రవృత్తి కాకపోయినా వృత్తిగా చేసుకొని సమాజంలో చాలా గౌరవంగా భావించేటటువంటి యొక్క వాస్తుశాస్త్రం అనేది ఒక టూల్ కింద తయారైంది. అందువల్ల ధర్మం తెలియని వాళ్ళు, అంటే మనిషి మీద సబ్స్టెన్స్ ఏదైతే పనిచేస్తుందో తెలియని వాళ్ళు బేస్డ్ ఆన్ the activities, అంటే ఈ యొక్క యాక్టివిటీస్ అంటే ఒక షాడోస్ అన్నమాట ఇవి. We are leaving the substance what working on us and we are thinking too much about the shadows. అంటే మన మీద పనిచేసేది మనం ఆలోచించడం మానేసాము, షాడోస్ మీద పనిచేస్తున్నాం అనమాట. అదే రకంగా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ కూడా అదే రకంగా ఉంది మనోహర్ గారు. కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్ చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అనమాట. ఇక్కడ లెట్రిన్ ఉంటే ఇక్కడ ఇది అవుతుంది, ఇక్కడ బాత్రూమ్ లేకపోతే ఇక్కడ అదవుతుంది, ఈ కార్నర్ ఎక్కువైతే ఇది అవుతుంది, బోర్ అక్కడ లేకపోతే అదవుతుంది. వాస్తు వాళ్ళు చెప్పేవన్నీ ఇవే. నేను ఇవన్నీ చెప్పను, ఎందుకంటే మనిషి మీద పనిచేసేది ఏంటో నాకు తెలుసు, మనిషికి ఏం కావాలో నాకు తెలుసు, అది కావాల్సిన దాని ఇంటి ద్వారా ఏ రకంగా తీసుకోవాలో నాకు తెలుసు. అందువల్ల వారు ప్రస్తావించడం నేను ప్రస్తావించట్లే. కానీ మనోహర్ గారు, మీరు మా డిజైన్స్ చూడండి, మేము అద్భుతమైన ఈ యొక్క నాలెడ్జ్ని జోడించి 200, 150 గజాలు, 250 గజాలు, 300 గజాలు వేసిన డిజైన్స్ చూడండి. అందులో మీరు అడిగినవన్నీ కనబడతాయండి. ఇందులో మీరు స్పేసెస్ గురించి అడిగారు. ఒకటి ఇంటి లోపల ఇంటర్నల్ స్పేసెస్, ఇంటికి మన యొక్క ప్రహరీకి మధ్యగా ఉండేటటువంటి స్పేసెస్ గురించి కొన్ని మాట్లాడారు. అలా చెప్పిన దాంట్లో బాత్రూమ్స్, మేము ఇచ్చిన డిజైన్లో బాత్రూమ్స్ టాయిలెట్స్ లేకుండా డిజైన్ ఉంటుందా చెప్పండి. లెట్రిన్ ఖచ్చితంగా లెట్రిన్ అనేది తీసుకునేటప్పుడు ఆ ఇంటిని బేస్ చేసుకున్నప్పుడు ఆ యొక్క ఎనర్జీ అనేది పాడవకుండా ఉండాలి అంటే ఎక్కడ వేసుకోవాలి అనేది కూడా మా డిజైన్స్లో మేము 3Dలో చూపెడతాము. అదే రకంగా కమోడ్ ఏదైతే ఉందో అది ఏ డైరెక్షన్గా ఉండాలని పిక్చోరియల్గా కూడా మేము చూపెడతాం సార్. ఇంకా వంట ఖచ్చితంగా అది ఆగ్నేయంలో ఒక రెండవ పాదంలో వంట చేయమని చెప్తాం మేము. అదే రకంగా కార్నర్స్ మేము ఇచ్చిన మా డిజైన్స్లో అన్ని కార్నర్స్ ఎగ్జాక్ట్గా ప్రాపర్ ప్రపోర్షన్స్తో 90 డిగ్రీస్తో ఉంటాయి, అది మీరు గమనించగలరు. అదే రకంగా బోర్ అనేది మనం కట్టినటువంటి ఇంటి బయట అలాగే మన ప్రహరీ లోపల వచ్చేటటువంటి అంశము. వారి యొక్క ఫేసింగ్ ఆఫ్ the హౌస్ని బట్టి వారికి వచ్చిన ప్రపోర్షన్స్ని బట్టి అది ఒక్కొక్క డిజైన్లో మారుతూ ఉంటుంది. కొన్ని డిజైన్స్లో తూర్పు ఈశాన్యంలో ఇస్తాము, కొన్ని డిజైన్లో ఉత్తర ఈశాన్యంలో రావచ్చు, కొన్ని డిజైన్స్లో అచ్చంగా ఈశాన్యంలోకి రావచ్చు. It's based on the how much of space was left after execution of the house. అంటే ఇంటి చుట్టూ సెట్ బ్యాక్స్ ఎంత ఉన్నవి అనే దాన్ని బట్టి ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్స్ కానీ అదే రకంగా ఈ యొక్క బోర్ పాయింట్స్ కానీ వస్తాయి. కొన్ని సందర్భాలలో అంటే మొత్తం నగరం మొత్తము మనకి ఈ యొక్క ఈ సిస్టమ్ అనేది మనకి వేసినప్పుడు అంటే మన సెప్టిక్ ట్యాంక్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు మిత్రులారా. సో అదే రకంగా ఇంతకుముందు వీడియోలో నేను మనం చేసుకునే యాక్టివిటీస్ అన్నీ based on the what is the energy, what is the quality of that corner అని చెప్పి చెప్పాను. అంటే ఒక ఈశాన్యంలో వాటర్ ఎలిమెంట్, ఆగ్నేయంలో ఫైర్ ఎలిమెంట్, నైరుతిలో ఎర్త్ ఎలిమెంట్, వాయువ్యంలో ఎయిర్ ఎలిమెంట్, ఈ రకమైన ఈ నాలుగు పంచభూత తత్వాలను బట్టి మనము ఆ యొక్క యాక్టివిటీస్ అక్కడ చేస్తాం. మనం చేసుకునే యాక్టివిటీ ఏదైనా దాని యొక్క కార్నర్కి అనుసంధానమైన శక్తికి అనుకూలంగా చేసుకుంటాము అని చెప్తూ ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది. ఒక మెడిటేషన్ కానీ, ఒక పూజ కానీ, ఒక ఎల్డర్స్ బెడ్రూమ్స్ కానీ, ఒక హోమ్ ఆఫీస్ కానీ మనం తీసుకునేటప్పుడు నార్త్ ఈస్ట్ ఆ యొక్క కార్నర్ ఉపయోగించుకోవచ్చు. స్పెసిఫిక్గా ఒక ఏదైనా క్రియేటివ్ ఆర్ట్ ఏదైనా, లేదంటే వంట చేయడం అనేది, లేదంటే టెంపరీ హోమ్ ఆఫీసెస్కి, లేదంటే జిమ్, ఒక ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి ఫర్నేసెస్ కానీ హీటర్స్ కానీ పెట్టుకోవడానికి కానీ, ఇటువంటి వాటి మొత్తానికి ఒక సౌత్ ఈస్ట్ అనేది వాడుకోవచ్చు. అలాగే సౌత్ వెస్ట్ అనేది మన మెయిన్ ఓనర్స్ యొక్క బెడ్రూమ్స్ కింద వాడుకోవచ్చు, మన యుటెన్సిల్స్ పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. అదే రకంగా మనం నార్త్ వెస్ట్ అనేది తీసుకునేటప్పుడు అక్కడ క్వాలిటీ ఏంటంటే మూమెంట్. సో ఈ మూమెంట్ అనేది మనం తీసుకునేటప్పుడు ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్స్ లాంటివి మనం ఆ యొక్క నార్త్ వెస్ట్ ఏరియాలో పెట్టడం వల్ల తొందరగా బయటికి మూవ్ అవుతాయి, అంటే తొందరగా అమ్ముడుపోతాయని చెప్పి చెప్పడము. అదే రకంగా ఒక యుక్త వయస్సు వచ్చిన తర్వాత అమ్మాయిని మనం మ్యారేజ్ చేసి పంపించాలి కాబట్టి అక్కడ ఆ రకమైన ఒక మూమెంట్ అనేది ఉండాలన్నమాట. అందువల్ల ఆడపిల్లని కూడా అలా నార్త్ వెస్ట్ సంబంధించినటువంటి బెడ్రూమ్స్ అలాట్ చేస్తాం అన్నమాట.
సో ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఏంటి, మీరు అడిగినవన్నీ ఏంటండి, యాక్టివిటీస్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. నేను అసలు ఓవరాల్గా ఎటువంటి కాన్షియస్నెస్, ఎటువంటి వైబ్రేషను అనేది మనం క్రియేట్ చేస్తా ఇంటిల్లిపాది మానసిక ఆనందంగా ఉంటారు అనే ఫ్రేమ్వర్క్లో ఈ యాక్టివిటీస్ అన్నీ చేయాలండి. సో యాక్టివిటీస్ అనేది వాస్తు కాదు, activities are part of the layout. ఒక ఇంట్లో ఉంటున్నామంటే ఆ యాక్టివిటీస్కి ఆ స్పేసెస్ని అలాట్ చేయడం అన్నమాట. కానీ అందరిపైన పనిచేసేటటువంటి ఆ యొక్క మూలతత్వం ఏదైతే ఉన్నదో, the vibrancy, the లయ, ఆలయ, లయ ఉన్నటువంటి బిల్డింగ్నే ఆలయం అని చెప్పి చెప్పాము. అటువంటి లయని ఒక సామాన్యమైన గృహానికి వర్తింప చేయడం ద్వారా ప్రతి కుటుంబము, ఇంక్లూడింగ్ చిన్న ఫ్యామిలీస్, ఒక 150-200 గజాల్లో కట్టుకునే దాంట్లో కూడా అద్భుతమైనటువంటి దేవాలయాల్లో వాడినటువంటి ఆ యొక్క నాలెడ్జ్ మనం ఇక్కడ వాడుతున్నాము. తద్వారా సమాజం సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచిస్తూ మీరు అడిగేటటువంటి మూడో క్వశ్చన్ అనేది నెక్స్ట్ వీడియో కింద మేము చెప్తామండి. Thank you very much.